సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే! సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే! We want justice! We want justice! We want justice!
ఇదేమి పాలన, ఇదేమి పాలన? ఇదేమి పాలన, ఇదేమి పాలన? We want justice! We want justice! సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే! We want
సర్పంచ్ల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే! సర్పంచ్ల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే! రాజ్యం! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? వెంటనే! సర్పంచ్ల ఐక్యత!
కాంగ్రెస్ ప్రభుత్వమా? సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే!
ఇదేమి పాలన? ఇదేమి? We want justice! We want justice! We want justice! We want justice! ఇదేమి పాలన? ఇదేమి పాలన?
ఏర్పడి సంవత్సరం గడుస్తుంది. మరి నిన్నటికి కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, సీఎం గారు కావచ్చు, 365 రోజులు ఈ ప్రజా పాలనలో మేము 360 రోజులు సాధించినామని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం గారికి ఏ విధంగా మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి సందర్భంగా మేము చెప్తున్నాం. సర్పంచ్లు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల మీద మేము గత సంవత్సరం నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. మీరేమన్నారు స్టార్టింగ్లో? మేము ప్రభుత్వం ఏర్పడి కనీసం 100 రోజులు కూడా కాలే, 100 రోజుల తర్వాత కనీసం 100 రోజులన్నా గడవడానికి మాకు సమయం ఇయ్యారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. సరే, 100 రోజులు కూడా మేము ఆగినాం. మరి నేటికి సంవత్సరం దాటుతుందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో సర్పంచ్ల యొక్క మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమని మాట్లాడారు? ఈ రాష్ట్రంలో సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, వాళ్ళ పరిస్థితి బాగాలే అని చెప్పేసి మాట్లాడారు. మరి అధికారంలో ఇప్పుడు మీరే కదా అధికారంలో ఉన్నారు. మరి అధికారంలో ఉన్న తర్వాత సర్పంచులు చేస్తున్నటువంటి ఉద్యమం మీకు కనబడతలేదా? సర్పంచుల యొక్క ఆత్మహత్యలు మీకు కనబడతలేవా? సర్పంచులు భార్య పిల్లల మీద ఉన్నటువంటి బంగారాన్ని కుదబెట్టుకొని, ఆస్తులను అమ్ముకొని, గ్రామాలను అభివృద్ధి చేసి ఎంబీ రికార్డు చేసుకొని మాకు డబ్బులు ఇవ్వాలంటే మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు సీఎం గారు పర్యటనలో మొన్న 20వ తారీఖు రోజు మేము vemulawada లో కూడా వినతి పత్రం ఇవ్వమని చెప్పేసి సీఎం గారిని కోరితే వినతి పత్రం ఇవ్వకపోగా మా సర్పంచులందరినీ అక్రమ అరెస్టు చేశారు. ఈరోజు పెద్దపల్లి పర్యటన ఉన్నది. కనీసం సీఎం గారు, ముఖ్యమంత్రి గారు మా సర్పంచుల యొక్క పరిస్థితి మీద మీకు వినతి పత్రం ఇస్తాం, మాకు అవకాశం ఇయ్యరని చెప్పేసి కూడా అక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ప్రభుత్వంలో ఏర్పడి ప్రమాణ స్వీకారం చేసే రోజు ఏమన్నారు? గడీల బద్దలు కూలగొట్టినాం, ప్రగతి భవన్ కంచెలు తీసేసినాం, ప్రజా దర్బార్ ప్రజలు ఎవరైనా వచ్చి నేరుగా సమాచారం ఇవ్వచ్చు అని చెప్పేసి మాట్లాడుగా ముఖ్యమంత్రి గారు. మరి ఈ రోజు పల్లెలలో మీరు పర్యటన చేసినప్పుడు, జిల్లాలలో మీరు పర్యటన చేసినప్పుడు మరి వినతి పత్రం ఇవ్వడం కోసం మీ పోలీసు వ్యవస్థతోని ఎందుకు అణిచివేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు మీరు మాట్లాడింది ఏంటిది? మీరు అబద్ధాలతోని 6 గ్యారంటీల హామీలతోని అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజలు కూడా సుఖ సంతోషంగా లేకుండా చేసిర్రు మీరు కాదని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. మొన్నటి వరకు సర్పంచులైన మేము మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులే కావాలని చెప్పేసి పోరాటం చేసినాం. కానీ మీరు మమ్మల్ని అణచివేస్తూ ఉన్నారు కాబట్టి, మా ఉద్యమాన్ని తొక్కివేస్తూ ఉన్నారు కాబట్టి, మమ్మల్ని రాత్రి రాత్రే బందిపోట్ల అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి మాకు ప్రజా మద్దతు అవసరం కాబట్టి ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయమైన కూడా మేము ప్రశ్నిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఈ రాష్ట్రంలో ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా సరిగా అమలు చేయక రాష్ట్ర ప్రజలను మీరు రోడ్డు మీద వారే పరిస్థితి తీసుకొచ్చారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా చేయూత పింఛన్లు ఇస్తా అని చెప్పేసి 2500 మహిళా తల్లులకు ఇస్తామని చెప్పేసి మీరు అక్కడ కూడా పింఛన్ ఇవ్వకుండా చేసిర్రు. అదేవిధంగా రైతులను ఆదుకుంటామని చెప్పేసి ఇప్పటి వరకు రైతు భరోసా కూడా లేదు, రైతు వ్యవసాయ కూలీలను కూడా మీరు ఆదుకోలేదు. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో గ్రూప్ వన్ అభ్యర్థులను మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తాం, విద్యార్థులను ఆదుకుంటాం, 2 లక్షల ఉద్యోగం ఇస్తామని చెప్పేసిన మీరు జీవో 29 తీసుకొచ్చి ఇలా అశోక్ నగర్లో హైదరాబాద్లో విద్యార్థుల యొక్క ఈపులు వలిగే విధంగా మీరు లాఠీ చార్జ్ చేసి మరి ఎక్కడ ఉన్నది ప్రజాపాలన? ఎక్కడ మీ ప్రజాపాలన నడుస్తుంది? ప్రజాపాలనలో మీరు అప్పుడు ఏమన్నారు? ప్రజాపాలనలో ప్రజా ఉద్యమం నడిపిస్తలేరు, ప్రతిపక్షాలను తొక్కివేస్తున్నారు, రాత్రి రాత్రి అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారుగా. అధికారంలోకి వచ్చినాక మీరు చేసేది ఏంటిది? మీరు కూడా అదే చేస్తున్నారు కదా. మరి ఈ రాష్ట్రంలో సర్పంచులు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు మరి ఇవి నిజమనే కావు, దీని మీద ఒక కమిటీ అనే వేయరు. సర్పంచుల తెలంగాణ రాష్ట్ర సర్పంచులందరికీ పైసలు ఇచ్చేది లేదు, ఒక ఏదైనా ఒక కమిటీ వేసి మరి వాళ్ళకి పైసలు నిజమే ఇచ్చేటివి ఉన్నాయా లేవా అని అదన్న ఒక ఆలోచన చేయరు కదా. మీరు ఏది చేయకుండా సంవత్సరం గడుస్తుంది. మేము అడుగుతూనేమో గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు, సర్పంచులు చేసినటువంటి అభివృద్ధి పనులు మేమెందుకు చేయాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా. మరి గత ప్రభుత్వంలో 1000 కోట్లతో కట్టినటువంటి రాష్ట్ర సచివాలయంలో మీరు ఇలా కూర్చుని పరిపాలన చేస్తలేరా? ఇదే జిల్లా సమీకృత కార్యాలు 100 కోట్లతో నిర్మిస్తే ఇందులో మీ యొక్క మంత్రులు కానీ, మీ యొక్క ఎమ్మెల్యేలు కానీ, మీ యొక్క అధికారులు కానీ మరి ఇందులో ఉండి పరిపాలన చేస్తలేరా? మీరు ప్రభుత్వ ఆస్తులలో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమంలో కూర్చుని పరిపాలన చేస్తున్నారు. కానీ సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వమంటే మాత్రం గత ప్రభుత్వంలో మీరు చేసిరని చెప్పేసి అణచివేస్తున్నారు. మరి దీనికి కారణమేంది? గత ప్రభుత్వంలో 90% సర్పంచులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు కాబట్టి మీరు కాదలుచుకొని ఉద్దేశపూర్వకంగా అణచివేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సర్పంచులు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇవ్వడం కోసం ఈ రాష్ట్రం అనేది దివాలా తీసింది, మీకు పైసలు ఇచ్చేందుకు మన డబ్బులు లేవని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారుగా. సంవత్సరం గడిచిన తర్వాత మీరు మాట్లాడినటువంటి నిన్న మొన్న మాటలు ఏడాది కాలంలో 60,000 కోట్ల రూపాయల మిత్తులు కడుతున్నామని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. 60,000 కోట్ల రూపాయలు మిత్తులు కట్టడానికి దొరికినప్పుడు ఒక 1000 కోట్ల రూపాయలు సర్పంచ్లకు ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఏమవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లడం కోసం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడం కోసం 85,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తున్నప్పుడు, మరి ఆ 85,000 కోట్ల రూపాయలలో ఒక సర్పంచ్లకు ఇవ్వాల్సినటువంటి 1000 రూపాయలు మీకు దొరుకుతలేవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు సోదరులారా, మనం ఖచ్చితంగా అడగందే అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిందే. మన సర్పంచులకు రాసిన పెండింగ్ బిల్లులు వచ్చేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా సర్పంచులు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి 9వ తారీఖు నుంచి ఏదైతే ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో, మరి ఆ అసెంబ్లీ సమావేశంలో కూడా మా సర్పంచ్ల పెండింగ్ విషయం మీద రావాలి. ఒక రాని పక్షంలో, సర్పంచ్ల గురించి మాట్లాడని పక్షంలో ఇదే హైదరాబాద్లో అమరవీరుల స్థూపం దగ్గర ఈ నెల 27వ తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరూ ఏకం చేసి ఇదే సిరిసిల్ల జిల్లా కేంద్రంగా నాయకత్వం ఆధ్వర్యంలో ఆమరణ దీక్ష కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు స్థానిక సంస్థల ఎన్నికల పోతే ఇప్పుడు గెలిచినటువంటి సర్పంచులు ఎవరైతున్నారో వాళ్ళు మాకు బిల్లులు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా సర్పంచుల పెండింగ్ బిల్లులు విడుదల చేసిన వెంటనే తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లు పోవాలి. లేకపోతే ఈ నియోజకవర్గాలలో మీ ఎమ్మెల్యేలను కానీ మీ ప్రజాప్రతినిధులను కానీ తిరగనీయమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలను కూడా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇకనైనా మీరు సర్పంచులకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు ఇచ్చి మా యొక్క ఉద్యమానికి మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేదంటే ఖచ్చితంగా ఇదే నెల 27వ తారీఖు రోజు అమరవీరుల స్థూపం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.